ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల 26వ తేదీన గురువారం రోజు గురుపుష్య నక్షత్రం వేళ గురుపుష్య యోగం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన గురుపుష్య యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున కొన్ని పనులు చేయడం వల్ల కొన్ని అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ గురు పుష్యమి రోజున కొన్ని అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజున చేసే పూజలు, పరిహారాలు వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏమున్నా సరే ఈ గురు పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. గురు పుష్యమి రోజున ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని పండితులు చెబుతున్నారు. పుష్యమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే గురు పుష్యమి రోజున పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజను ప్రారంభించాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుడి ఫోటోలకు కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించుకోవచ్చు. కానీ మీ నగలను అమ్మవారికి వేసే ముందు వాటిని పాలతో కానీ పసుపు నీళ్లతో కానీ శుద్ధి చేసి అమ్మవారి పటానికి వెయ్యాలి. అమ్మవారికి నగలను వెయ్యలేని వాళ్ళు గులాబీ పూలమాలను అయినా వెయ్యవచ్చు. తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపాన్ని వెలిగించి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యి అందుబాటులో లేని వాళ్ళు నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం పూజ చేసుకోవచ్చు. పుష్యమి రోజున పూజ చేసే వాళ్ళు ఒక పూట ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ గురు పుష్యమి రోజున మీ పూజ గది ముందు కూర్చొని కనకధార స్తోత్రం చదివితే అష్టైశ్వర్యాలు, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. అలాగే గురు పుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే త్వరలోనే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. భవిష్యత్తులో బంగార యోగం వరిస్తుంది. స్వర్ణ గణపతి మంత్రం ప్రభావం వల్ల మీరు తరచూ బంగారాన్ని కొంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరాంబ మద మొదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వహ అనే మంత్రాన్ని 40 సార్లు జపిస్తే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే ఇంతటి శక్తివంతమైన రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మరీ ముఖ్యంగా ఈ గురు పుష్యమి రోజున ఏ పని చేసినా చెయ్యకపోయినా మీ ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఈ గురు పుష్య యోగం రోజున 5 శుభయోగాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత గడియల్లో ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. అలాగే ఈ పవిత్రమైన రోజున మీ స్తోమతను బట్టి బంగారాన్ని కొనుగోలు చేస్తే అనంత కోటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. దీంతో మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి రోజున బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు వెండి అయినా కొనవచ్చు. బంగారం వెండి రెండూ కొనలేని వాళ్ళు పసుపు అయినా కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ పసుపును పూజలో మాత్రమే ఉపయోగించాలి. కాబట్టి గురు పుష్యమి రోజున విష్ణుదేవుడికి ఇష్టమైన పసుపును కొంటే అంతులేనంత అదృష్టం కలుగుతుంది. పసుపును కొంటే బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున దేవుని పటాలను కొన్నా మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే ఈ రోజున ఇల్లు, భూమి, వాహనాలు కొనుగోలు చేస్తే చాలా మంచిది. ఈ పవిత్రమైన రోజున పెట్టుబడి పెట్టడం వల్ల రెట్టింపు లాభాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. గురు పుష్య యోగం రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ పుష్యమి రోజు రాత్రి సమయంలో సుమారు 11:30 గంటలకు ఒక తెల్లటి పేపర్ తీసుకుని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో ఆ పేపర్ మీద మీ పేరు, మీకు ఉన్న సమస్యలను రాయండి. లేదా మీకున్న కోరికలను రాసి మీ పూజ గదిలో పెట్టి నిద్రపోండి. ఈ గురు పుష్యమి రోజున రాత్రి సమయంలో ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ గురు పుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బును ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్న వాళ్ళు ఈ గురు పుష్యమి రోజున తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు.
అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను, ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ రోజున సాయంత్రం భూమి పైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ గురువారం సాయంత్రం 6 దాటిన తరువాత మీ మెయిన్ డోరును కాసేపు తెరిచి ఉంచండి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే శంఖాన్ని ఇంట్లో పూజించడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున మీ ఇంటికి శంఖాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. శంఖం ఉన్న ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఈ రోజున శుభకార్యాలను చేసుకోవచ్చు, కానీ వివాహాలను నిర్ణయించకూడదు. ఈ నక్షత్రంలో మీ ఇంటికి ప్రవేశించే శాశ్వతమైన శ్రేయస్సు, ఆనందం, ఐశ్వర్యం చిరకాలం ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే చాలా మంచిది అని కూడా పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.